జై జగనన్న, జగనన్న నాయకత్వం వర్ధిల్లాలి. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ముందర అనంతపురంలో మహిళలందరూ ఆనందోత్సాహాలతో హోలీ వేడుకలు జరుపుకుంటున్నాం. నిజంగానే ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మహిళలు ప్రతి సంవత్సరము ఆనందంగా హోలీ జరుపుకున్నారు. గడిచిన 5 సంవత్సరాలు చాలా సంతోషంగా, సంతృప్తిగా హోలీ జరుపుకుంటున్నారు. ఈ సంవత్సరం హోలీ జరుపుకోవడానికి ఎవరు ముందుకు రాలేదండి. ఎందుకంటే మహిళలు ఈ 9 నెలలు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి అసంతృప్తిగా ఉన్నారు. మహిళలందరూ ఆనందంగా ఈ హోలీ పండుగ కానీ ప్రతి పండుగ సంబరంగా జరుపుకోవాలి అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలని ప్రతి మహిళ తెలియజేస్తున్నారు. ఈరోజు జగనన్న నాయకత్వంలోనే మహిళలకు న్యాయం జరుగుతుంది. ఏ ఏ విషయంలో అయినా కూడా జగనన్న నాయకత్వంలో మహిళలకు న్యాయం జరుగుతుందని చెప్పి ప్రతి మహిళ ఘంటాపదంగా చెబుతున్నారు. మరొక్కసారి హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర ప్రజలందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు హోలీ పండుగ జరుపుకోవడానికి కారణం వచ్చేసి ప్రహ్లాదుడైనటువంటి ప్రహ్లాదుని చంపడానికి హిరణ్యకశిపుడు హోలికా రాక్షసి అనే ఆమెను పంపిస్తాడు చంపడానికి. ఆమెను ఆ అగ్గిలో ప్రహ్లాదుని అగ్గిలోకి తోసేయడం వలన విష్ణువు వచ్చేసి ప్రహ్లాదుని కాపాడి హోలికా రాక్షసి చనిపోతుంది. అందుకు కారణంగా ఈరోజు హోలీ పండుగ జరుపుకుంటారు. అంతేకాకుండా శివుడు తపస్సు చేస్తుంటే మన్మధుడు వచ్చేసి శివుని తపస్సును భగ్నం చేస్తే శివుడు వచ్చేసి మన్మధుని చంపేస్తే దేవతలందరూ తిరిగి వచ్చి ఆయన్ను ప్రాణభిక్ష పెట్టమని కోరగా శివుడు ఆయనకు ప్రాణభిక్ష పెడితే ఆ సందర్భంగా కూడా ఈరోజు హోలీ పండుగ జరుపుకుంటారు. అంతేకాకుండా రాధాకృష్ణుల ప్రేమ చిహ్నంగా కూడా ఈరోజు హోలీ పండుగ జరుపుకుంటారు. మధురలో అయితే 16 రోజుల పండుగగా ఈరోజు హోలీ పండుగను జరుపుకోవడమే కాకుండా ఉత్తరాది ప్రాంతంలో కూడా మధ్యప్రదేశ్, నేపాల్ ప్రతి ఒక్కరు కూడా ఈ పండుగను హోలీ పండుగ చాలా ఘనంగా జరుపుకుంటారు. కాబట్టి రాష్ట్ర ప్రజలందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు మేము అనంతపురం జిల్లా మహిళా విభాగం తరఫున తెలియజేస్తున్నాం.
హోలీ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు మొత్తం రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ నాయకులు, గిరిజనులు అంటే సుగాల వాళ్ళకి ప్రతి ముఖ్యమైన పండగ అంటే ఇదే. ప్రతి జిల్లాలో కానీ రాష్ట్రం మొత్తం ఈ పండగ ప్రతి ఒక్కరూ మా క్యాస్ట్ వాళ్ళు పండగ ఘనంగా హ్యాపీగా జరుపుకునే పండగ అంటే ఇదే హోలీ పండగ ఒక్కటే. హోలీ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అందరికీ, మా క్యాస్ట్ వాళ్ళకి అందరికీ.
అనంతపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో ఈ మహిళా ఆధ్వర్యంలో ఈ హోలీ పండుగ సంబరాలు జరుపుకుంటున్నారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో జగనన్న మహిళా పక్షపాతి, మహిళలకు ప్రతి ఒక్క పథకము లబ్ధి చేకూరే విధంగా మహిళలే ముఖ్యంగా ప్రధాన కారకం ఉండే విధంగానే ప్రతి ఒక్క ప్రోగ్రాం కానీ చేయడం కానీ ముందర పెట్టడం కానీ ప్రతి ఒక్కటి ప్రాధాన్యత చాలా ఇచ్చేవాళ్ళు వైఎస్ఆర్సీపీలో. కానీ ఈ ప్రభుత్వం మాత్రము మహిళలకి మహిళలను ఏ విధంగా అన్ని విధాలుగా ముందరకు తీసుకొచ్చే విధంగా లేకోకున్నట్ల ప్రతి ఒక్క పథకంలోనూ తూట్లు పొడిచే విధంగా చేసుకుంటూ పోతున్నారు. కానీ మన జగనన్న ప్రవేశపెట్టిన పథకాలైతే మన ఆంధ్ర నుంచి ప్రతి ఒక్క ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ చూసి మెచ్చుకునే విధంగానే మహిళలను ముందుగా పెట్టి చేసేవాళ్ళు. కానీ మన పథకాలనే ఈ దిశ యాప్నే ఇప్పుడు అవే కాపీ కొట్టి ఈ ప్రభుత్వము శక్తి అని అది అని చేసుకుంటూ పోతున్నారు. కానీ మన జగన్మోహన్ రెడ్డి అన్ననే ఆదర్శప్రాయుడు.